Hello Anantapur, welcome back to my channel friends. ఈ వీడియోలో మీరైతే చూస్తున్నారండి మహారాష్ట్ర టమాటా మార్కెట్ వీడియో అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి వెహికల్స్ ఎలా నిలబెట్టారో చూస్తున్నారు కదా. ఇక్కడికి హెవీగా టమోటా స్టాక్ అనేది వస్తుందండి. అండ్ వెహికల్స్ అయితే మీరు చూడొచ్చు. టమోటా క్రేట్స్ వచ్చేసి ఇక్కడ ట్వంటీ కిలో బాక్సెస్ ఉంటాయండి. ప్రతి ఒక్క బాక్సు కూడా పదహైదు కాదు, ముప్పై కాదండి, ఇరవై కిలోల బాక్సెస్ మాత్రమే ఉంటాయి ఇక్కడ. అండ్ పీపుల్గా టమోటా మార్కెట్ అండి. ఈ ఏరియా చూసారు కదా, హెవీ హెవీ టమోటా స్టాక్ వస్తుంది అనేసి మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ వచ్చేసి ఈరోజు ప్రైస్ నాలుగు వందలు ఐదు వందలు అండి. టాప్ రేట్లు అంటే ఎక్కువగా వెళ్తున్నటువంటి. అండ్ ఇక్కడ కూడా కొంచెం ప్రైస్ అనేది ఇంక్రీజ్ అయిందండి. అంటే భారీగా ఏమీ కాదు, ఇంతకు ముందు కంటే ఇప్పుడు కొంచెం బెటర్ అని చెప్తున్నారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియో ద్వారా మీరందరూ చూడొచ్చు ఇక్కడికి స్టాక్ ఎలా వస్తుంది అండ్ వెహికల్స్ ఎలా క్యూలో నిలబెట్టారు. సో అండ్ సో ఇలాంటివన్నీ కూడా మీరు ఈ వీడియోని చూసి తెలుసుకోగలరు. అండ్ ఇక్కడికి వచ్చినటువంటి మనకు తెలిసిన మహారాష్ట్ర ఫార్మర్ అన్న ఇచ్చారనమాట ఈ video clips. And okay friends, information use అయితే ప్లీజ్ లైక్. ఈరోజు టాప్ రేట్ వచ్చేసి మహారాష్ట్రలో పీపుల్ గౌ టమాటో మార్కెట్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.